మలాకి గ్రంథము మొదటి అధ్యాయము ఇస్రాయేలీలను గూర్చి మలాకి ద్వారా పలకబడిన వాక్కు ఎహోవా సెలవిచ్చినదేమనగా నేను మీ ఎడల ప్రేమ చూపియున్నాను అయితే మీరు ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపితివందురు ఏషావు యాకోబునకు అన్నకాడ అయితే నేను యాకోబును ప్రేమించితిని ఇదే వాక్కు ఏషావును ద్వేషించి అతని పర్వతములను చేసి అతని స్వాస్థ్యమును అరణ్యమందున్న నక్కల పాలు చేసి తిని మనము నాశనమైతిమి పాడైన మన స్థలములను మరలా కట్టుకొందము రండని యదోమియులు అనుకొందురు అయితే సైన్యములకు అధిపతియగు యహోవా సెలవిచ్చినదేమనగా వారు కట్టుకొన్నను నేను వాటిని క్రిందపడద్రోయుదును లోకులు వారి దేశము భక్తిహీనుల ప్రదేశమనియు వారు యహోవా కోపాగ్నికి పాత్రులనియు పేరుపెట్టుదురు కన్నులారా దానిని చూచి ఇస్రాయేలీయుల సరిహద్దులలో యహోవా బహుగనుడుగా ఉన్నాడని మీరందరు కుమారుడు తన తండ్రిని గదా దాసుడు తన యజమానుని గదా నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయను నేను యజమానుడనైతే నాకు వాడెక్కడ ఉన్నాడు అని సైన్యముల కధిపతి యెహోవా యహోవా నడుగగా ఏమి చేసి నీ నామమును నిర్లక్ష్యపెట్టితిమని మీరందురు నా బలిపీఠము మీద అపవిత్రమైన భోజనమును మీరు అర్పించుచు ఏమి చేసి నిన్ను అపవిత్రపరిచితిమని మీరందురు యహోవా భోజనపు బల్లను నీచపరచినందుచేతనే గదా గ్రుడ్డిదానిని తీసుకొని బలిగా అర్పించిన ఎడల అది దోషము కాదా కుంటిదానినైనను రోగము గలదానినైనను అర్పించిన ఎడలా అది దోషము కాదా అట్టివాటిని నీ అధికారికి నీవిచ్చిన ఎడలా అతడు నీకు దయచూపున నిన్ను అంగీకరించునా అని సైన్యములకు అధిపతి యగు యుహోవా అడుగుచున్నాడు దేవుడు మనకు కటాక్షము చూపునట్లు ఆయనను శాంతిపరచుడి మీ చేతనే గదా అది జరిగెను ఆయన మిమ్మును బట్టి ఎవరినైనా అంగీకరించునా అని సైన్యములకు అధిపతియగు యుహోవా అడుగుచున్నాడు మీలో ఒకడు నా బలిపీఠము మీద నిరర్ధకముగా రాజపెట్టకుండునట్లు నా మందిరపు వాకిన్లను మోయివాడొకడు మీలో ఉండిన ఎడల మేలు మీ లేదు మీ చేత నేను నైవేద్యమును అంగీకరింపనని సైన్యములకు అధిపతియగు యుహోవా సెలవిచుచున్నాడు తూర్పు దిశ మొదలుకొని పడమటి దిశ వరకు అన్యజనులలో నా నామము ఘనముగా ఎంచబడును సకల స్థలములలో ధూపమును పవిత్రమైన యర్పణయును అర్పింపబడును అన్యజనులలో నా నామము ఘనముగా ఎంచబడునని సైన్యములకు అధిపత్యగు యహోవా సెలవిచుచున్నాడు అయితే యహోవా భోజనపు బల్ల అపవిత్రమనియు దానిమీద ఉంచియున్న భోజనము నీచమనియు మీరు చెప్పుచు దానిని దూషింతురు అయ్యో ఎంత ప్రయాసమని చెప్పి ఆ బల్లను తృణీకరించుచున్నారని ఆయన సెలవిచుచున్నాడు ఇదే సైన్యములకు అధిపతియగు యహోవావాకు మరియు దోచబడిన దానిని కుంటిదాని దానిని మీరు తెచ్చుచున్నారు ఈలాగుననే మీరు నైవేద్యములు చెయ్యుచున్నారు మీ చేత దానిని అంగీకరింతునా అని యహోవా అడుగుచున్నాడు నేను ఘనమైన మహారాజునయ్యున్నాను అన్యజనులలో నా నామము భయంకరమైనదిగా ఎంచబడుచున్నదని సైన్యములకు అధిపతియగు యహోవా సెలవిచ్చుచున్నాడు కాబట్టి తన మందలో మగధియుండగా యహోవాకు మృక్కుబడి చేసి చెడిపోయిన దానిని అర్పించు వంచకుడు శాపగ్రస్తుడు మలాకి గ్రంథము రెండవ అధ్యాయము కావు నా యాజకులారా ఈ ఆజ్ఞ మీకియ్యబడి ఉన్నది సైన్యములకు అధిపత్యగు యహోవా సెలవిచ్చునదేమనగా మీరు ఆ యాజ్ఞను ఆలకింపకయు నా నామమును ఘనపరచునట్లు మనపూర్వకముగా దానిని ఉండిన ఎడల నేను మీ మీదికి శాపము తెప్పించి మీకు కలిగిన ఆశీర్వాద ఫలమును శింతును మీరు దానిని మనస్సునకు రైతిరి గనుక ఇంతకు మునుపే నేను వాటిని శప్పించియుంటిని మిమ్మును బట్టి విత్తనములు చరిపివేతును మీ ముఖముల మీద పేడవేతును పండుగలలో మీరర్పించిన పశువుల పేడ వేతును పేడ ఊడ్చివేసిన స్థలమునకు మీరు ఊడ్చివేయబడుదురు అందువలన లేవీయులకు నిబంధనగా ఉండునట్లు ఈ ఆజ్ఞను మీకిచ్చినవాడను నేనే అని మీరు తెలిసికొందురని సైన్యములకు అధిపతి యగు యహోవా సెలవిచ్చుచున్నాడు నేను చేసిన నిబంధన వారి జీవమునకును సమాధానమునకును కారణమాయను భయభక్తులు పుట్టించుటకై నేను వాటిని వారికిచ్చి గనుక వారు నాయందు భయభక్తులు కలిగి నా నామము విషయములో భయము గలవారై సత్యము గల ధర్మశాస్త్రము దుర్బోధన ఏమాత్రమును చేయక సమాధానమును బట్టిూ యథార్థతను బట్టియూ నన్ననుసరించి నడుచుకొనువారై నుండి అనేకులను త్రిప్పిరి యాజకులు సైన్యములకు అధిపతియగు యహోవా దూతలు గనుక జనులు వారి నోట ధర్మశాస్త్ర విధులను నేర్చుకొందురు వారు జ్ఞానమును బట్టి బోధింపవలను అయితే మీరు మార్గము తప్పితిరి ధర్మశాస్త్ర విషయములో మీరు అనేకులను అభ్యంతరపరచి లేవీయులతో చేయబడిన నిబంధనను నిరర్ధకము చేసియున్నారు నా మార్గములను అనుసరింపక ధర్మశాస్త్రమును బట్టి విమర్శించుటలో మీరు పక్షపాతులు గనక జనులందరి దృష్టికి మిమ్మును తృణీకరింపదగిన వారినిగాను నీచులనుగాను చేసియున్నాను అని సైన్యములకు అధిపతి యగు యుహోవా సెలవిచ్చుచున్నాడు మనకందరికీ తండ్రి యొక్కడే కాడా దేవుడే మనలను సృష్టింపలేదా ఈలాగుండగా ఒకరి ఎడల ఒకరము ద్రోహము చేయిచు మన పితరులతో చేయబడిన నిబంధనను మనమెందుకు తృణీకరించుచున్నాము యూదావారు ద్రోహులైరి ఇస్రాయేలీయుల మధ్య యరుషల్యములోనే హేయక్రియలు జరుగుచున్నవి యూదవారు యహోవాకు ప్రియమైన స్థలమును అపవిత్రపరిచి అన్యదేవత పిల్లలను పెళ్లి చేసుకునిరి యాకోబు వారి డేరాలలో నుండి మేల్కొల్పువారిని పలుకువారిని సైన్యములకు అధిపతియగు యహోవాకు నైవేద్యము చేయువారిని యహోవా నిర్మూలము చెయ్యును మరియు రెండవసారి మీరాలాగుననే చెయ్యుదురు యహోవా బలిపీఠమును మీరు ఏడుపుతోనో కన్నీళ్లతోనో రోదనముతోనో తడుపుదురు కాబట్టి ఆయన మీ నైవేద్యమును అంగీకరింపకయు తనకు అనుకూలము కాని అర్పణలను మీ చేత తీసికొనకయూనున్నాడు అది ఎందుకని మీరు యవన కాలమందు నీవు పెళ్లి చేసుకొని అన్యాయముగా విసర్జించిన నీ భార్యపక్షమున యహోవా సాక్షి ఆయను అది నీకు తోటిదై నీవు చేసిన నిబంధనకు గదా నీ పెళ్లి భార్యగదా కొంచెముగా దైవాత్మ దైవాత్మనొందిన వారిలో ఎవరునూ ఈలాగునా చెయ్యలేదు ఒకడు చేసినను ఏమి జరిగెను దేవుని చేత సంతతి నొందవలనని అతడు యత్నము గదా కాగా మిమ్మును మీరే జాగ్రత్త చేసుకొని యవనము నా పెళ్లి చేసికొని నా మీ భార్యల విషయములో విశ్వాసఘాతకులుగా ఉండకుడి భార్యను పరిత్యజించుట నాకు అసహ్యమైన క్రియయని ఇస్రాయేలీయుల దేవుడగు యుహోవా సెలవిచుచున్నాడు మరియు ఒకడు తన వస్త్రములను బలాత్కారముతో నింపుట నా కసహ్యమని సైన్యములకు అధిపతి యగు యహోవా సెలవిచుచున్నాడు కాబట్టి మీ మనస్సులను కాచుకొనుడి విశ్వాసఘాతకులు కాకుడి మీ మాటల చేత మీరు యహోవాను ఆయాసపెట్టుచు దేనిచేత ఆయనను ఆయాసపెట్టుచున్నామని మీరడుగుచున్నారే దుర్మార్గులు యహోవా దృష్టికి మంచివారు వారియందు ఆయన సంతోషపడును లేక న్యాయకర్తయగు దేవుడు ఏమాయనని అని చెప్పుకొనుట రాయనను మీరాయనను ఆయాసపెట్టుచున్నారు మలాకి గ్రంథము మూడవ అధ్యాయము ఇదిగో నాకు ముందుగా మార్గము సిద్ధపరచుటకై నేను నా దూతను పంపుచున్నాను మీరు వెదకుచున్న ప్రభువు అనగా మీరు కోరు నిబంధన దూత తన ఆలయమునకు హఠాత్తుగా వచ్చును ఇదిగో ఆయన వచ్చుచున్నాడని సైన్యములకు అధిపతియగు యహోవా సెలవిచ్చుచున్నాడు అయితే ఆయన వచ్చుదినమును ఎవరు సహింపగలరు ఆయన అగుపడగా ఎవరు ఓర్వగలరు ఆయన కంసాలి వంటివాడు చాకలివాణి వంటివాడు వెండిని శోధించి నిర్మలము చెయ్యువాడైనట్లు కూర్చునియుండును లేవియులు నీతిని అనుసరించి యహోవాకు నైవేద్యములు చెయ్యునట్లు వెండి బంగారములను నిర్మలము చెయ్యురీతిని ఆయన వారిని నిర్మలులను చెయ్యును అప్పుడు మునుపటి దినములలో ఉండినట్లును పూర్వపు సంవత్సరములలో ఉండినట్లును యూదావారును ఎరుషలేము నివాసులను చేయు నైవేద్యములు ఎహోవాకు ఇంపుగా ఉండును తీర్పు తీర్చుటకై నేను మీ యొద్దకు రాగా చిల్లంగి మీదను మీదను అప్రమాణికుల మీదను నాకు భయపడక వారి కూలి విషయములో కూలివారిని విధవరాండ్రను వారిని బాధపెట్టి పరదేశులకు అన్యాయము మీదను దృఢముగా సాక్ష్యము పలుకుదునని సైన్యములకు అధిపతియగు యహోవా సెలవిచుచున్నాడు యహోవానైన నేను వాడను గనక యాకోబు వారైన మీరు లయము కాలేదు మీ పితరుల నాట నుండి మీరు నా కట్టడలను గైకొనక వాటిని త్రోసివేసితిరి అయితే మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యుహోవా సెలవీయగా మేము దేని విషయములో తిరుగుదుమని మీరందురు మానవుడు దేవుని యొద్ద దొంగిలునా అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి దేని విషయములో మేము నీ యొద్ దొంగిలితిమని మీరందరు పదియవ భాగమును ప్రతిష్ఠితార్పణలను ఇయ్యక దొంగిలితిరి ఈ జనులందరూ నా యొద్ దొంగిలుచునేయున్నారు మీరు శాపగ్రస్తులయ్యున్నారు నా మందిరములో ఆహారముండునట్లు పదియవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకునిరండి చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిన్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించదనని సైన్యములకు అధిపతియగు యహోవా సెలవిచ్చుచున్నాడు మీ పంటను తినివేయు పురుగులను నేను గద్దించదను అవి మీ భూమి పంటను నాశనము చేయవు మీ ద్రాక్షచెట్లు అకాల ఫలములను రాల్పకయుండునని సైన్యములకు అధిపతియగు యహోవా సెలవిచ్చుచున్నాడు అప్పుడు ఆనందకరమైన దేశములో మీరు నివసింతురు గనుక అన్యజనులందరును మిమ్మును ధన్యులందురని సైన్యములకు అధిపతియగు యహోవా సెలవిచ్చుచున్నాడు యహోవా సెలవిచ్చునదేమనగా నన్ను గూర్చి మీరు బహు గర్వపు మాటలు పలికి నిన్ను గూర్చి ఏమి చెప్పితిమని మీరడుగుదురు దేవుని సేవ చేయుట నిష్ఫలమనియు ఆయన ఆజ్ఞలను గైకొని సైన్యములకు అధిపతియగు యెహోవా సన్నిధిని మనము దుఃఖాక్రాంతులుగా తిరుగుట వలన ప్రయోజనమేమనియు గర్విష్ఠులు ధన్యులగుదురనియు యహోవాను శోధించు దుర్మార్గులు వర్దిల్లుదురనియు వారు సంరక్షణ పొందుదురనియు మీరు చెప్పుకొనుచున్నారు అప్పుడు యహోవాయందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యహోవా చెవియొగ్గి ఆలకించను మరియు యహోవాయందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండువారికి జ్ఞాపకార్ధముగా ఒక గ్రంథము ఆయన సముఖమునందు వ్రాయబడెను నేను నియమింపబోవు దినము రాగా వారు నావారై నా స్వకీయ సంపాద్యమైయుందురు తండ్రి సేవించు కుమారుని కనుకరించునట్టు నేను వారిని కనికరింతునని సైన్యములకు అధిపతియగు యహోవా సెలవిచ్చుచున్నాడు అప్పుడు నీతిగలవారెవరో దుర్మార్గులెవరో దేవుని సేవించువారెవరో ఆయనను సేవించని వారెవరో మీరు తిరిగి కనుగొందురు మలాకి గ్రంథము నాల్గవ అధ్యాయము ఏలయనగా నియమింపబడిన దినము వచ్చుచున్నది కొలిమి కాలునట్లు అది కాలును గర్విష్ఠులందరునూ దుర్మార్గులందరునూ కొయ్యకాలువలే ఉందురు వారిలో ఒకనికిని వేరైనను చిగురైనను లేకుండా రాబవు దినము అందరినీ కాల్చివేయునని సైన్యములకు అధిపతి అగు యుహోవా సెలవిచ్చుచున్నాడు అయితే నా నామందు భయభక్తులు వారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును కనుక మీరు బయలుదేరి క్రొవ్విన దుడలు గంతులు వెయ్యునట్లు గంతులు వెయుదురు నేను నియమింపబోవు దినమున దుర్మార్గులు మీ పాదముల క్రింద దూలివలే ఉందురు మీరు వారిని అనగదొరక్కుదురని సైన్యములకు అధిపతి యగు యహోవా సెలవిచ్చుచున్నాడు హోరేబు కొండ మీద కొరకై నేను నా సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమును దాని కట్టడలను విధులను జ్ఞాపకము చేసుకొనుడి ఎహోవా నియమించిన భయంకరమైన ఆ మహాదినమో రాకమునుపు నేను ప్రవక్త యగు ఏలియాను మీ యొద్దకు పంపుదును నేను వచ్చి దేశమును షప్పించకొండునట్లు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టును పిల్లల హృదయములను తండ్రుల తట్టును త్రిప్పును